హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? ఈరోజు రేపొద్దున్న లక్ష భోగి పిడకల దండ కోసం ఆడవాళ్ళందరూ కలిసి ఇక్కడ భోగి పిడకలు గుచ్చుతున్నారండి. ఈ నెల్లాళ్ళు వేసినటువంటి భోగి పిడకలన్నీ కూడా ఎండిని తీసుకొచ్చి పెద్ద దండలాగా గుచ్చుతారండి. ఈ పెద్ద దండను రేపు కాళ్ళ రంగారావు గారి ఇంటి దగ్గర నుంచి మొదలుపెట్టి పంచారామ క్షేత్రం సోమేశ్వర స్వామివారి గుడి మీదుగా కృష్ణుడి గుడి దగ్గర ఉన్నటువంటి పెద్ద భోగిమంటలో వేస్తారండి. ఈ భోగిమంట కార్యక్రమంలో పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా చాలా హుషారుగా పాల్గొంటారండి. రేపు ఉదయం 9 గంటలకు మా సెంటర్లో, అంటే భీమవరం నాచువారి సెంటర్లో మొదలవుతుందండి. ఈ దండ పట్టుకెళ్ళి అందరూ ఆ భోగి మంటలో వేసేటటువంటి కార్యక్రమం మొదలవుతుంది. వీలైన వారు తప్పనిసరిగా వచ్చి పాల్గొనండి. ఈ వేడుక ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవంగా జరుగుతుందండి. కృష్ణుడి గుడి దగ్గర ఉన్నటువంటి పెద్ద భోగిమంటలో ఈ దండను వేస్తారు. చాలామంది పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కలిసి ఈ దండను మోసుకెళ్ళడం జరుగుతుంది. ఈ దండ తీసుకెళ్ళేటటువంటి కార్యక్రమాన్ని కనులారా చూడవలసిందే కానీ వర్ణించలేమండి, అంత బాగుంటుందన్నమాట ఈ ఊరేగింపు అదంతా కూడాను. ఈ వీళ్ళ ఇల్లు కూడా చాలా అందంగా అలంకరించారండి. జెండాలతోటి, హరిదాసులు, కోడి పుంజులతోటి చాలా చక్కగా అలంకరించారండి. మామిడి తోరణాలు కూడా చక్కగా కట్టారు. ప్రతి ఒక్కళ్ళు కూడా అత్యంత ఆనందంగా పాల్గొనేటటువంటి వేడుక ఈ భోగి పండుగ అండి.